హాయ్ ఫ్రెండ్స్, నేను Amazonలో షాపింగ్ చేసేటప్పుడండి నాకు ఒక ఇన్సిడెంట్ అనేది ఎదురైందన్నమాట. సో నేను Amazonలో Dove intense repair nutritioning shampoo order చేశానండి. Dove intense repair nutritioning shampoo ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ dove shampoo నేను వాడతానండి. సో ఈ dove shampoo నేను వాడతాను. నేను దీన్ని ఆర్డర్ చేశానండి Amazonలో. సో ఆర్డర్ చేసినప్పుడు ఏమైందంటే, సో నేను first time Dove intense repair bio protein shampoo నాకు పంపించారండి Amazon వాళ్ళు. సో అప్పుడు నేను వాళ్ళకి ఫొటోస్ తీసి పెట్టానమాట. నేను Dove intense repair bio protein order చేయలేదు, Dove intense repair nutritioning shampoo ఇది చూపించాను కదా పైన, అది ఆర్డర్ చేశానండి అని ఫొటోస్ తీసి పెడితే, ఓకే మేడం, సో మీకు రీఫండ్ కావాలా ఎక్స్చేంజ్ కావాలా అని అడిగారండి. సో నేను ఎక్స్చేంజ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఎక్స్చేంజ్ అయినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, సో ఎక్స్చేంజ్ ప్రోడక్ట్ వచ్చిందండి. ప్రోడక్ట్ వచ్చినప్పుడు నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ వాళ్ళు తీసుకున్నారు. సో ఎక్స్చేంజ్ ప్రోడక్ట్ నాకు ఇచ్చారు. ఎక్స్చేంజ్ ప్రోడక్ట్ కూడా same Dove intense repair bio protein ఇదే షాంపూ నాకు మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చారండి. సో అప్పుడు మళ్ళీ నేను కస్టమర్ కేర్ వాళ్ళకి పిక్స్ పెట్టాను. సో నేను Dove intense repair nutritioning shampoo order చేశానండి, మళ్ళీ నాకు Dove intense repair bio protein shampoo పంపించేశారు అని మళ్ళీ ఫొటోస్ పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత వాళ్ళు చెప్పారండి. సో నేను ఎక్స్చేంజ్ అడిగాను అనమాట. ఈసారైనా కరెక్ట్ నేను వాడే షాంపూ, నేను ఆర్డర్ చేసిన షాంపూ పంపిస్తారేమో అని నేను ఎక్స్చేంజ్ అడిగానండి. సో వాళ్ళు అన్నారు, మేడం ఇంక ఎక్స్చేంజ్ ఆప్షన్ అయితే లేదు, రీఫండ్ ఆప్షన్ ఉంది, ఇది నాన్ రిటర్నబుల్ షాంపూ కాబట్టి ఇంక మేము తీసుకోమండి, మీ రీఫండ్ అమౌంట్ మీకు ఇచ్చేస్తాం, ఈ షాంపూనైతే మేము తీసుకోం, సారీ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాం, మేము రైట్ ప్రోడక్ట్ మీకు సెండ్ చేయలేకపోయాం అని వాళ్ళకి క్షమాపణ చెప్పారండి. చెప్పి నాకు ఏం చేశారు, రీఫండ్ అమౌంట్ ఇచ్చేశారు. రీఫండ్ అమౌంట్ ఇచ్చేసి, ఈ షాంపూ నాన్ రిటర్నబుల్ కదా, మేము ఇంకా రిసీవ్ చేసుకోము, మీ దగ్గర ఉంచేసుకోండి అన్నారండి. సో ఇది అలాగా జరిగింది, ఇది నా దగ్గరే ఉంది. నెక్స్ట్ దీని గురించి చెప్తానండి. సో దీనికి నాకు రీఫండ్ ఇచ్చేశారు, ఎందుకంటే వాళ్ళు రాంగ్ ప్రోడక్ట్ సెండ్ చేశారు కదండి. సో మళ్ళీ మరి నాకు కావాల్సిన షాంపూ మరి నేను కొనుక్కోవాలి కదండి, నేను ఫ్రీగా ఇచ్చారు కదా అని నేను యూజ్ చేయని షాంపూ నేను ఎలా వాడతానండి హెయిర్కి. సో ఆ తర్వాత మళ్ళీ నేను ఏం చేశాను, మళ్ళీ ఆర్డర్ చేశాను. మళ్ళీ నేను ఏం ఆర్డర్ చేశాను, Dove intense repair nutritioning shampoo order చేశానండి. ఆర్డర్ చేసినప్పుడు నాకు ఈ ప్రోడక్ట్ పంపించారండి.
పంపించగానే మళ్ళీ నేను ఫోటోస్ తీసి పెట్టానండి. ఏవండీ నేను ఇది ఆర్డర్ చేయలేదు. Dove intense repair nutritioning shampoo order చేశాను. మీరేమో బయో ప్రోటీన్ పంపించారండి అంటే మళ్ళీ ఆళ్ళు నాకు సారీ చెప్పారండి. సారీ అండి, మమ్మల్ని క్షమించండి. మీరు ఆర్డర్ చేసిన ప్రొడక్ట్ మేము పంపించలేకపోయాం. కాకపోతే ఈ షాంపూస్ అన్నీ నాన్ రిటర్నబుల్ ఐటెమ్స్ అండి. మేము తీసుకోము. మీ దగ్గర ఉంచేసుకోండి. కాకపోతే మేము మీకు రాంగ్ ప్రొడక్ట్ మేము మీకు పంపించడం ద్వారా మేము మీకు రీఫండ్ చేసేస్తామని మళ్ళీ ఈ షాంపూ నాకిచ్చేసి రీఫండ్ చేసేసారండి. నా డబ్బులైతే నాకిచ్చేసారు పాపం. చాలా జెన్యూన్‌గా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు రాంగ్ ప్రొడక్ట్ పంపిస్తున్నారండి. అందుకనే నా డబ్బులు నాకు రీఫండ్ చేసేసారన్నమాట. సో, ఇప్పుడైతే నా దగ్గర ఈ 2 షాంపూలున్నాయండి. ఇవి ఈచ్ షాంపూ 1000 రూపీస్ కాస్ట్ అండి. సో, మీకు ఎవరికైనా కావలిస్తే కొంచెం తీసుకోండి. నేను ఈ 2 షాంపూస్ మీకు 1000 రూపీస్‌కి ఇచ్చేస్తానండి. ఓకేనా? నేను ఇవి యూజ్ చేయనండి. యూజ్ చేయని కాడికి ఇవి నా దగ్గరుంటే ఏం లాభం? అర్థమవుతుందా? అందుకనే అమ్మేద్దాం అనుకుంటున్నాను నేను. సో, నా ఫోను నంబర్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్‌లో పెడతానండి. నేను వైజాగ్ కదా! వైజాగ్‌లో ఎవరైనా ఈ 2 షాంపూల్ని 1000 రూపీస్‌కి కొనుక్కుంటాను అంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి 2 నేను 1000 రూపీస్‌కి ఇచ్చేస్తానండి. నేను ఇవి యూజ్ చేయను చూసారా? ఇంకా నేను సీల్ కూడా ఓపెన్ చేయలేదు. అర్థమవుతుందండి? 2 షాంపూస్‌ని నేను 1000 రూపీస్‌కి ఇచ్చేస్తానండి. సో, డిస్క్రిప్షన్ బాక్స్‌లో నా కాంటాక్ట్ నంబర్ ఉందండి. సో, ఎప్పుడు నేను ఇలా జరగడం చూడలేదండి. వాళ్ళు మనం ఆర్డర్ చేస్తాం కదా! ఆర్డర్ చేసినప్పుడు ఆ ఇమేజ్‌లో ఉన్న షాంపూనే పంపిస్తారన్నమాట. కాకపోతే రాంగ్ ప్రొడక్ట్ పంపించారండి. ఏవండీ Amazonలోనే అనుకుంటున్నారా? మింత్రాలో కూడా నాకు అలాగే అయిందండి. నేను Dove intense repair nutritioning shampoo మింత్రాలో నేను ఆర్డర్ చేసుకున్నానండి. ఆర్డర్ చేసుకున్నప్పుడు వాళ్ళు కూడా same Dove intense repair bio ప్రోటీనే నాకు పంపించేవారు. అక్కడ కూడా అది నాన్ రిటర్నబుల్లే. షాంపూలన్నీ నాన్ రిటర్నబుల్లేనండి ఆన్‌లైన్‌లో. సో, మింత్రాలో కూడా నాన్ రిటర్నబుల్ మాట. వాళ్ళేం చేశారంటే ఎక్స్‌చేంజ్ పెట్టేవారు. అలాగా 5 సార్లు ఎక్స్‌చేంజ్, 6 సార్లు ఎక్స్‌చేంజ్ పెట్టుకున్న ఆ యొక్క నేను ఆర్డర్ చేసిన షాంపూ వచ్చేది కాదన్నమాట. సో, ఇంక నేను వాళ్ళు చెప్పాను. అస్తమానికి నాకు ఇలాగే రాంగ్ ప్రొడక్ట్ పంపిస్తున్నారండి. నాకు రీఫండ్ చేసేయండి అని మింత్రా వాళ్ళకి చెప్పానండి. మింత్రా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు నాకు పంపించిన షాంపూ వాళ్ళు తీసేసుకొని రీఫండ్ అమౌంట్ ఇచ్చేసారండి. సో, కాకపోతే Amazon వోళ్ళు నాకు 2 షాంపూలు ఇచ్చారు. కాకపోతే ఇవి నేను యూజ్ చేయను. ఈ షాంపూస్ చాలా ఎక్స్‌పెన్సివ్ అండి. 650 ml 1000 rupees మాట. 1000 రూపీస్ షాంపూ ఇది. అర్థమవుతుందండి. సో, ఏం చేస్తాం మరి, ఇది నేనేమో యూజ్ చేయనండి. అర్థమవుతుందా? ఫ్రీగా వచ్చింది కదా అని పినాయిల్ తాగే రకాన్ని కాదండి. నేను పర్టిక్యులర్‌గా నా హెయిర్‌కి యూజ్ చేసే షాంపూ ఇక్కడ ట్యాగ్ చేసాను చూడండి. ఇదే యూజ్ చేస్తానమాట. ఇంకా ఇప్పుడు ఇది దొరకట్లేదు. మార్కెట్‌లో ఎక్కడ ఈ షాంపూ ఎందుకు దొరకట్లేదో నాకు తెలీదండి.
ప్రస్తుతానికైతే మరి కుంకుడుకాయలు యూజ్ చేస్తున్నానన్నమాట. ఇంకా చిన్నప్పుడు నేను కుంకుడుకాయలు యూజ్ చేసేదాన్ని. కుంకుడుకాయలతో తలస్నానం చేసేవారు. 6 డేస్ ఏమో నూనె తలతో ఉండేదాన్నండి చిన్నప్పుడు. 6 డేస్ నూనె రాసేసేవారు మా మదర్. సో 7th day కుంకుడుకాయలతో తలస్నానం చేసేవారు. మళ్ళీ మండే కుంకుడుకాయ, సండే కుంకుడుకాయలతో తలస్నానం చేసేవారు. చర్చికి వెళ్ళిపోయేవాళ్ళము. మండే మళ్ళీ మాకేం చేసేవారు, నూనె పెట్టేసి స్కూల్కి పంపించేసేవారు అనమాట. ఇప్పుడు సేమ్ అలాగే అయిపోయింది నేను. <laughs> 6 డేస్ ఏమో ఫుల్గా ఆయిల్ పెట్టుకుంటున్నాను, 7th day ఏమో కుంకుడుకాయలతో చేస్తున్నానండి. మరి ఏం చేస్తాను, నేనేమో ఇటువంటి షాంపూస్, ఈ షాంపూ వాడను కదా నేను, ఇంకా అందుకనే ఇలాగ అయిందండి. సో ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ మీరు ఏమన్నా చేశారేమో చెప్పండి. సో మింత్రాలో కూడా సేమ్ ఇలాగే జరిగిందండి. కాకపోతే అక్కడ ఏంటంటే ప్రోడక్ట్ తీసేసుకొని నాకు రీఫండ్ ఇచ్చేసారన్నమాట. ఎందుకు మరి ఇలాగ అవుతుందో, ఈ Dove intense repair nutritioning shampoo ఎందుకు మార్కెట్లో మరి డెఫిషియన్సీ వచ్చిందో నాకు అర్థం కావట్లేదండి. అమ్మడం అయితే అమ్ముతున్నారు, అది మనం ఆర్డర్ చేస్తుంటే ఇవి పంపిస్తున్నారు, అది అర్థం కావట్లేదండి. సో ఎందుకు అలా జరుగుతుందో అర్థం కావట్లేదు. ఫ్లిప్కార్ట్లో కూడా అలాగే జరిగిందండి. నేను Dove intense repair nutritioning shampoo order చేస్తే వాళ్ళు నాకు ఏం పంపించారంటే బయోప్రోటీన్ పంపించారన్నమాట. అప్పుడు వాళ్ళకు రీఫండ్ చేస్తారు. ఇమేజెస్ మనము తీసి పెట్టేస్తే మనకు రీఫండ్ చేసేస్తారు అన్నమాట. నాన్ రిటర్నబుల్ అయినా కూడా ఒక జెన్యూన్ రీజన్ అనేది ఉంటే వాళ్ళు మనకు చక్కగా రీఫండ్ చేసేస్తారండి, మనకి ఏం లాస్ ఉండదు. అర్థమవుతుందండి. సో ఈ రెండు షాంపూలను ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. వీటిని అమ్మేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నేను యూజ్ చేయను కదా, నేను యూజ్ చేయని షాంపూస్ నేను ఏం ఉంచుకుంటాను. సో ఈ రెండు 1000 రూపీస్కి అమ్ముతానండి. వైజాగ్లో ఎవరికైనా కావలిస్తే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అర్థమవుతుందండి. ఈ రెండు మీకు 1000 రూపీస్కి ఇచ్చేస్తాను. ఇది 650 ml shampoos అండి రెండు. ఇది యాక్చువల్ ప్రైస్ 1014 రూపీస్, ఒక్కొక్క షాంపూ 1014 రూపీస్ అండి. అర్థమవుతుందా మీకు? Buy one get one offer కింద 1000 రూపీస్కి ఈ రెండు షాంపూస్ ఇచ్చేస్తానండి, buy one get one offer. ఎందుకంటే నేను ఇవి వాడను కదా, అందుకనే మీకు ఈ రెండు 1000 రూపీస్కి ఇచ్చేస్తున్నాను అనమాట. అర్థమవుతుందండి. లేకపోతే ఇప్పుడు 2000కి అమ్ముదునండి. మీరు ఏ సూపర్ మార్కెట్ కన్నా వెళ్ళండి, ఈ షాంపూ కొనుక్కుంటే మేము మీకు 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మీకు తెలుసు కదా సూపర్ మార్కెట్లో మనకేమి షాంపూలకి ఆఫర్ ఉండవు, ఫుల్ రేట్కి అమ్మేస్తారు. సో నేనైతే మీకు buy one get one offer ఇస్తున్నాను. సో మీరు నాకు 1000 రూపీస్ ఇస్తే నేను ఈ 2 షాంపూస్ మీకు ఇచ్చేస్తానండి. సో వైజాగ్ వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి ఖచ్చితంగా. డిస్క్రిప్షన్ బాక్స్లో నా నెంబర్ ఉంటుంది. ఉంటానండి, మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.